Hi friends, welcome to my channel Praveen World. ఈరోజైతే మనం west India versus West Indies మధ్య జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్ ఢిల్లీలో అయితే జరుగుతుంది. ఈ మ్యాచ్ ఒక మూడో రోజు రివ్యూ అయితే పూర్తిగా విశ్లేషణ అయితే చేసుకుందాం. మన ఇండియా ఎలా బౌలింగ్ చేస్తుంది, వెస్టిండీస్ బ్యాటింగ్ ఎలా జరుగుతుంది, పూర్తి రివ్యూ అయితే చేసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకోండి, లైక్ చేసి హైప్ చేయండి. హైప్ చేస్తే వీడియో వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుంది. మూడో రోజు ప్రారంభం అయితే కొంచెం బెటర్గా అయితే స్టార్ట్ చేశారనమాట వెస్టిండీస్. డే డే టూలో అయితే వన్ ఫార్టీకి ఫోర్ వికెట్స్ నష్టానికి అయితే ప్రారంభించిందనమాట. కొంచెము మంచిగా ప్రారంభించారనమాట. మొత్తానికైతే మొదటి టెస్టుతో పోల్చుకుంటే రెండో టెస్ట్లో కాస్త మెరుగైన ప్రదర్శన అయితే కనబరిచారు. రెండు వందల నలభై ఎనిమిది పరుగులకైతే మొదటి ఇన్నింగ్స్లో వెస్టిండీస్ అయితే ఆల్అవుట్ అయింది. అంటే నిన్నటి స్కోర్కి వంద పరుగులు జోడించి చివరి ఆరు వికెట్లు అయితే కోల్పోయారనమాట. ఇండియాకి మొదటి ఇన్నింగ్స్లో నూట రెండు వందల డెబ్బై పరుగుల ఆధిక్యం అయితే లభించిందనమాట. కుల్దీప్ యాదవ్ తమ మ్యాజిక్తోని మూడో రోజు అయితే ప్రారంభంలోనే కీలకమైన వికెట్లు తీసి వెస్టిండీస్ని అయితే ఫుల్గా డెమ ఫుల్గా పేక మేడలా కూల్చి పడేశారనమాట. పిచ్ మీద స్పిన్ బ్యాలెన్స్ అద్భుతంగా ఉండడంతో భారత్ స్పిన్నర్లకైతే ఎదురు లేకుండా పోయింది. వెస్టిండీస్ బ్యాట్స్మెన్ అయితే ఏమాత్రం మనకైతే ప్రతిఘటన చూపించలేకపోయారు. రవీంద్ర జడేజా కూడా మంచి బ్యా బౌలింగ్ ప్రదర్శన అయితే చేశాడనమాట. మొహమ్మద్ సిరాజ్ కూడా మెరుగైన బౌలింగ్ ప్రదర్శన ఇచ్చాడు. విండీస్ అయితే మొదటి ఇన్నింగ్స్లో బలహీన కాస్త వీక్నెస్గా కనిపించిన క్యాంబెల్ మరియు హోప్ అయితే రెండో ఇన్నింగ్స్లో చాలా కాన్సన్ట్రేషన్తోనైతే ఇన్నింగ్స్ని అయితే ప్రారంభించారనమాట. ఫుల్ మంచి అటాకింగ్ షాట్స్ మొదటి ఇన్నింగ్స్లో కొంచెం డిఫెన్స్గా ఆడిన రెండో ఇన్నింగ్స్లో మాత్రం ఫుల్ అటాకింగ్ మంచి పాజిటివ్ ఇంటెంట్తోనైతే బ్యాటింగ్ చేశారనమాట వెస్టిండీస్ ప్లేయర్స్. అందులో భాగంగానే క్యాంబెల్ అయితే వెస్టిండీస్ బ్యాట్స్మెన్ జోల్ క్యాంబెల్ అయితే ఎనభై ఏడు పరుగులతోని నాటౌట్గా నిలిచాడు. అలాగే మరియు వాళ్ళ ఇంకో player important player Shai Hope కూడా అరవై ఆరు పరుగులతోని నాటౌట్గా అయితే మిగిల్చ పరుగులతోనైతే బ్యాటింగ్ చేస్తున్నాడు అనమాట. వెస్టిండీస్ అయితే రెండు చాలా ఇంప్రూవ్ అయితే చేసుకున్నారనమాట. మంచి పాజిటివ్ ఇంటెంట్తోని మంచి అటాకింగ్ షాట్స్తోని లూజ్ డెలివరీ వచ్చినప్పుడు బౌండరీకి తరలిస్తూ మంచి పాజిటివ్ ఇంటెంట్ కనిపించారనమాట. టెస్ట్ మ్యాచ్ అంటేనే పాజిటివ్ ఇంటెంట్గా ఆడితేనే రన్స్ వస్తాయి కాబట్టి వెస్టిండీస్ మరోసారి అయితే అది నిరూపించిందనమాట. మనం పాజిటివ్ ఇంటెంట్తో ఆడితే రన్స్ ఆటోమేటిక్గా వస్తాయనేది అయితే వాళ్ళు నిరూపించారు. చాలా మంచిగా బ్యాటింగ్ అయితే చేస్తున్నారు. మూడో రోజు ముగుస్తుందన్న మ్యాచ్ దీన్ని నాలుగో రోజుకైతే త నెట్టగలిగారంటే మంచి బా బ్యాటింగ్ ప్రదర్శన అయితే కనబరిచారనమాట.
ఓవరాల్గా మన ఇండియా బ్యాటింగ్ కూడా చాలా మంచిగా చేశారనమాట మొదటి ఇన్నింగ్స్లో. ముఖ్యంగా ఓపెనర్స్ యశస్వి జైస్వాల్ అయితే నూట డెబ్బై ఐదు పరుగులు చేసిన సంగతి తెలిసిందే కదా మనకు ఫస్ట్ ఇన్నింగ్స్లో. అలాగే శుభ్మన్ గిల్ కూడా ఫస్ట్ ఇన్నింగ్స్లో సెంచరీ అయితే చేశాడనమాట. మెయిన్గా ఇండియా ఈ ఈ టెస్ట్ మ్యాచ్లో ఇంత బలంగా ఉండడానికి కారణం ఏంటంటే జైస్వాల్ నూట డెబ్బై ఐదు పరుగులు, అలాగే శుభ్మన్ గిల్ నూట ఇరవై తొమ్మిది పరుగులు చేశారు. వీళ్ళిద్దరు బ్యాటింగ్ ప్రభావం వల్ల ఇప్పుడు ఇండియా అయితే ఈ మ్యాచ్లో విజయం అంచుల్లో అయితే నిలబడింది అనమాట. ఇంత బలంగా ఉండడానికి కారణం ఈ ఇద్దరు బ్యాట్స్మెన్ అనమాట. చాలా మంచి బ్యాటింగ్ ప్రదర్శన అయితే చేశారనమాట. మిగతా బ్యాట్స్మెన్ తమ కాస్త కొంచెం తక్కువ తక్కువ స్కోర్లు చేసినా వీళ్ళిద్దరు మాత్రం మంచి బిగ్ టోటల్స్ అయితే చేశారనమాట. ఈ పేరు అయితే మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇదాగే సాగితే చాలా మంచిగా ఉంది ఆట తీరు అయితే. ఇంకా మూడో రోజు చివరిలో అయితే వెస్టిండీస్ జ క్యాంబెల్ మరియు షై హోప్ అయితే మంచి బ్యాటింగ్ పార్ట్నర్షిప్ అయితే సాధిస్తూ వెస్టిండీస్ని అయితే మంచి గట్టి పటిష్టమైన స్థితిలో అయితే నిలబెట్టారనమాట. నూట డెబ్బై మూడు పరుగుల వద్ద రెండు వికెట్ల నష్టానికి వెస్టిండీస్ తమ తొలి ఇన్నింగ్స్లోనే అయితే మూడో రోజు అయితే ఆటను అయితే ముగించిందనమాట. కుల్దీప్ యాదవ్ అయితే ఫస్ట్ ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు తీసి మంచి బా అదరగొట్టాడని అయితే చెప్పుకోవాలి. భారత్ ఈ సందర్భంగా వాళ్ళకు ఫాలో అని అయితే అప్పచెప్పింది. రెండో ఇన్నింగ్స్లో అయితే వాళ్ళు గట్టి బ బలమైన రిప్లై అయితే ఇస్తున్నారనమాట. చాలా మంచి పార్ట్నర్షిప్ అయితే ఉంది షై హోప్ మరియు కెప్టెన్ విండీస్ కెప్టెన్ క్యాంబెల్ అనమాట. మంచి బౌలింగ్ బ్యా బ్యాటింగ్ అయితే ప్రదర్శిస్తున్నారు. మంచి బౌండరీస్ కానీ సింగిల్స్ కానీ స్ట్రైక్ రొటేషన్ మంచిగా చేస్తూ బ్యాటింగ్ పార్ట్నర్షిప్ అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. ఫస్ట్ ఇన్నింగ్స్లో కానీ మొదటి టెస్ట్ మ్యాచ్లో కానీ ఈ ప్రదర్శన అయితే కనబరచలేరు. చాలా ఇంప్రూవ్ అయిందన్న ఇంప్రూవ్ అయిందని అయితే చెప్పుకోవాలి వాళ్ళ బ్యాటింగ్. ఇంకా మన మంచి స్కోర్ అయితే ఉంది. ఇంకా ఎనభై ఐదు పరుగుల వెనక వెనకంజ ఉన్నారనమాట. వెస్టిండీస్ వాళ్ళ మొదటి లక్ష్యం ఏంటంటే ఆ ఎనభై మూడు పరుగులను అయితే సాధ్యమైనంత తొందరగా కట్ ఆఫ్ చేస్తే ఇండియాకి టార్గెట్ ఇచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇలా మంచిగా పోటీతత్వం ఉంటేనే మ్యాచ్ టెస్ట్ మ్యాచ్ అనేది ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఏకపక్ష మ్యాచ్ చూస్తే ప్రేక్షకులకు కూడా ఇంట్రెస్ట్ రాదు. అందుకే స్టేడియంలు కూడా ఖాళీగా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది అనమాట మనం చెప్పుకోవచ్చు. ఈ ఫాలో వన్ నుంచి అయితే ఆడుతున్నారు అనమాట. వెస్టిండీస్ ఫాలో వన్ నుంచి ఆడుతున్న తర్వాత బ రెండు మొదటి ఇన్నింగ్స్లో చేతులు ఎత్తేసిన రెండో ఇన్నింగ్స్లో మాత్రం గట్టి పోటీ అయితే ఇస్తున్నారు. శుభ కుల్దీప్ యాదవ్ అయితే మరొకసారి ఆకట్టుకొని ఐదు వికెట్లు అయితే తీశాడనమాట. ఇది friends second test day three full review. రేపు మళ్ళీ డే ఫోర్ రివ్యూ గురించి అయితే డే ఫోర్ రివ్యూతోనైతే మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ వెస్ట్ కుల్దీప్ యాదవ్ బౌలింగ్ ఎలా అనిపించింది, మన పర్ఫార్మెన్స్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please like, share and.